ఓం పూర్ణమదః
పూర్ణమదః పూర్ణమిదం
పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణం ఉదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే.
పూర్ణాత్ పూర్ణం ముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే.
ఓం శాంతి శాంతి శాంతి. ఇది బృహదారణ్యకోపనిషత్తులో శాంతి మంత్రం. బృహదారణ్యకోపనిషత్తు అనండి,
బృహదారణ్యకోపనిషత్.
మళ్ళానండి,
బృహదారణ్యకోపనిషత్.
బృహదారణ్యక ఉపనిషత్తు.
ఉపనిషత్.
చూసిండ్రా మీరు ఎప్పుడన్నా దాన్ని? చూడలేదు. టీవీలు తెలుసా మీకు? రేడియోలు తెలుసా? గడియారాలు తెలుసా? బంగారం తెలుసా? అది అవసరం, అది తెలుసుకోవాల్సిందే. కానీ బృహదారణ్యకోపనిషత్తు కూడా తెలుసుకోవాలి. ఉపనిషత్తులు మొత్తం నూట ఎనభై ఏడు ఉపనిషత్తులు. దాంట్లో ప్రధానమైన పది దశోపనిషత్తులు అంటారు. శంకరాచార్యుల వారు, శంకర భగవత్పాదాచార్యుల వారు వాటికి భాష్యం అంటే ఆ మంత్రాలకు మనకు సరైన అర్థం తెలియదు కాబట్టి సంస్కృతంలో అర్థం రాశారు. ఈ దశోపనిషత్తుల్లో ఈశకేన కఠ ప్రశ్న ముండ మాండూక్య తైత్తిరి ఐతరేయంచ ఛాందోగ్యం బృహదారణ్యకం తథా. ఈ దశోపనిషత్తులో బృహదారణ్యకోపనిషత్తు పెద్దది, అన్నిటికంటే పెద్దది అనమాట. లావులో ఇంతలా ఉంటుంది. నిన్న మొన్న నేను దానికి వ్యాఖ్యానం రాసిన, విపుల వ్యాఖ్యానం అని రాశా. పదకొండు వందల యాభై పేజీలు ఉంది. ఇంకా విపులంగా రాస్తే నాలుగు వేలు ఐదు వేలు పేజీలు అవుతుంది. అది పుస్తకం లాభ అవుతుందని కొంచెం వరకు రాసిన. ఇప్పుడు స్వాముల వారు మాట మాట్లాడుతూ జీవో బ్రహ్మైవ నాపరః అన్నారా? జీవో బ్రహ్మైవ నా అపరహ, వేరు కాదు. అపరహ అంటే వేరు కాదు, జీవుడే దేవుడు. ఇప్పుడు మామూలుగా భూమిలో ఉండే దేవతను ఏమంటారు చెప్పండి? భూదేవి. దానికి నమస్కారం. ఆ భూదేవి భూమిని ఏం చేస్తుంది? నడిపిస్తుంది భూదేవి. ఎందుకంటే మనము గింజలు వేస్తాం అనుకోండి పొలంలో, వ్యవసాయం చేసి కందులు కానీ బొబ్బర్లు కానీ నువ్వులు కానీ వేసినాం అనుకో, అవి పండకపోతే ఏం చేస్తారు మీరు? మొలవకపోతే ఏం చేస్తారు? ఏమైనా చేస్తారా మీరు? ఏమైనా చేయగలుగుతారా? ఏం చేయరు. మరి మొలిపిస్తున్నారు ఎవరు దాంట్లో? భూదేవి. ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి అమ్మా, మీరు పెళ్లి చేసుకున్నారు, మీ కడుపు వచ్చింది, అదే వస్తుందా?
దానికి జీవుడు ఉండాలా ఉండొద్దా? ఇట్లా ముందు మనం బతికి ఉండాలా. చచ్చిపోయిన వాళ్ళ కడుపు వస్తుందా ఎక్కడన్నా? బతికుంటేనే కడుపు వస్తుంది కదా. ఆ విధంగానే భూమి బతికుంటేనే, దాంట్లో ప్రాణం ఉంటేనే మనం జొన్నలు వేస్తే జొన్నలు మొలుస్తాయి, గోధుమలు వేస్తే గోధుమలు మొలుస్తాయి, చెట్లు వేస్తే చెట్లు మొలుస్తాయి అన్నమాట. ఈ విధంగా కానీ మీరు కానీ కానీ పర్లేదు
ఆల్రెడీ విశ్వేశ్వరయ్య కాలనీ అధ్యక్షులు శేఖర్ గారి ప్రతి ఒక్క అర్జెంట్ పని ఉంది కాబట్టి వెళ్ళడానికి ముందు ఆటంకపరిచినందుకు
అట్లే ఇంకెవరైనా ఇంకెవరైనా ఉంటే చేసే పని ముందే చెప్తే ఆపేసేవాడిని కదా, ఒక సెకండ్ లైన్. వాళ్ళని తప్పకుండా గౌరవించాలి కదా. ఇంకెవరన్నా ఉండరా?
మా కాలనీ తరఫున వచ్చేసినటువంటి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. విశ్వేశ్వరయ్య కాలనీ వాళ్ళు ఇక్కడ ఉండి వారికి భగవద్గీతలు ఇస్తాను, ఉండి తీసుకోండి. మేడం ఉంది కదా ఫోటో, అమ్మ అందరూ ఉండి ఒకసారి భగవద్గీతలు ఇస్తాను, పోయేటప్పుడు తీసుకెళ్ళండి.
మంచి శుభం, మంచి. ఇంకెవరన్నా ఉన్నారా? మధ్యలో డిస్టర్బెన్స్ ఏం లేదు కదా, అది అందుకే అనుమతి తీసుకోవాలి. భూమిలో మన శరీరంలో ఆత్మ ఉంటేనే మన కడుపు వచ్చి పిల్లలు కంటాం. దీన్ని శరీరం చచ్చిపోతే దీంట్లో పిల్లలు పుడతారా? పుట్టరు కదా. ఆ విధంగానే భూమికి పిల్లలు ఏంటిది అంటే మనం వేసిన గింజలన్నీ మొలుస్తున్నాయి కదా. మరి మొలుస్తుంటే దానికి ప్రాణం లేనిది ఎట్లా మొలుస్తుందా? అది మనం ఆలోచించండి. ఆ భూమిలో ఉండే ఆత్మను ఏమంటారు అంటే భూదేవి అంటారు. మీకు పేరుందా? ఏం పేరుంది? కల్పన. మీ కల్పన. మీకు ఈ పేరు ఎవరు పెట్టిండ్రు? అమ్మా నాయన పెట్టిండ్రు. మరి భూది భూమికి కూడా భూదేవి అని పేరు పెట్టిండ్రు. ఎవరు పెట్టిండ్రు? పరమాత్మ. అమ్మ నాయన ఎవరు? పరమాత్మ. దానికి ప్రాణం ఉందన్నమాట. ప్రాణం లేకపోతే ఏ గింజ దాంట్లో మొలవదన్నమాట. ఆ పరమాత్మ భూమిలో ఉండేదాన్ని పరమాత్మ అంటారు. భూమిలో ఉండేదాన్ని దేవుడు అంటారు. ఏమంటారు? భూదేవత. ఆ విధంగా నీళ్లు ఉన్నాయి. నీళ్ళలో ఉండే దేవతను ఏమంటారు? ఆ గంగాదేవి అంటారు. వరుణ దేవుడు అంటారు. ఏమంటారు? వరుణ దేవుడు. అగ్నిలో ఒక దేవుడు ఉండు, ఆ దేవుడి పేరు ఏం పేరు? అగ్ని దేవుడు అంటారు. గాలిలో ఒక దేవుడు ఉండు, ఆ దేవుడి పేరు ఏం పేరు? వాయుదేవుడు. ఆ విధంగానే ఆకాశంలో ఒక దేవుడు ఉన్నాడు, ఆయన పేరు ఏం పేరు? అశ్విని దేవతలు అంటారు. ఇద్దరు వాళ్ళు అశ్విని దేవతలు అంటారు వాళ్ళు. ఆ విధంగానే ఈ ప్రకృతిలో భూమిలో భూమిలో ఉండే దేవత భూదేవత, జలదేవత, అగ్నిదేవత, వాయుదేవత, ఆకాశ దేవత. ఆ ఈ శరీరంలో కూడా ఒక దేవత ఉన్నది. ఈ దేవత పేరు ఏం పేరు? పరిశుద్ధానంద. ఆ దేవత పేరు ఏం పేరు? కల్పన. ఇక ఎంతమంది దేవతలు ఉన్నారు ఈడ? బోలెడు మంది దేవతలు. మగ దేవతలు, ఆడ దేవతలు, వైశ్య దేవతలు, రెడ్డి దేవతలు, పైసలున్న దేవతలు, పైసలు లేని దేవతలు, పుట్టి దేవతలు, పొటికి దేవతలు, ఆడదేవ, అంతమంది దేవుళ్ళు ఉన్నారు అన్నమాట. ఇక అర్థమైందా? అయితే యః పృథివ్యాం తిష్టన్ పృథివ్యాః అంతరో యం పృథివీ నవేద యస్య పృథివీ శరీరం యః పృథివీం అంతరో యమయత్తేషత ఆత్మా అంతర్యామ్యమృతః. ఉపనిషత్తులో మైత్రేయికి యాజ్ఞవల్క్యుడు ఉపదేశిస్తాడు. ఎందుకంటే మీరు ఇట్లాంటి మంత్రాలు మీకు దొరకాయి. భగవద్గీత చదువుతారు, కొన్ని దొరుకుతాయి, కానీ ఇట్లాంటి మంత్రాలు మీకు బయట వినేటివి కావు, దొరికేటివి కూడా కావు. దొరికినప్పుడే మంచిగా జాగ్రత్తగా వినాలి. అయితే పరమాత్మ స్వరూపము ఎట్లుంటుందంటే యా పృథివ్యాం తిష్టన్ పృథివ్యాహ అంతరో యం పృథివీ నవేద. ఆ పరమాత్మ ఉంది కదా, ఆ భూమిలో ఉండి కనబడకుంటుండి భూమిని నడిపిస్తున్నాడు. భూమిని నడిపిస్తుండు. భూమిని నడిపించకపోతే ఎండాకాలం, వానకాలం, చలికాలం ఎట్లొస్తాయి చెప్పండి? మొత్తం ఎండాకాలం ఉందనుకో బతుకుతామా? మొత్తం వానకాలం ఉందంటే బతుకుతామా? మొత్తం చలికాలం ఉంటే బతుకుతామా? ఈ సిస్టమేటిక్ ఎట్లా నడుస్తున్నది ఇది? యా పృథివ్యాం తిష్టన్ పృథివ్యాహ అంతరో యం పృథివీ నవేద యస్య పృథివీ శరీరం. ఈ భూమికి ఈ భూమి శరీరం. ఇప్పుడు మనకిది శరీరం కదా, నీ శరీరం నీకుంది, నీ శరీరం నీకుంది. శరీరం లేని వాళ్ళు ఎవరున్నారు ఈడ? అందరికి శరీరం ఉంది. ఆ విధంగానే భూమి ఎవరికి శరీరం అంటే పరమాత్మకు శరీరం అంటే పరమాత్మకు శరీరం. యస్య పృథివీ శరీరం ఇహ పృథివీం అంతరో యమయతి అంటే ఆ భూమికి, ఆ భూమి నుండి భూమిని నడిపిస్తున్నాడు అనమాట. ఏమైంది అంటే ఏంది? నడిపిస్తున్నాడు. ఇప్పుడు ఈ శరీరాన్ని ఎవరు నడిపిస్తున్నాడు? లోపల పరిశుద్ధానందాన్ని ఒకడు వాడిని నడిపిస్తున్నాడు. ఈ శరీరాన్ని ఎవరు నడిపిస్తుండ్రు? లోపల కల్పనా దేవత ఉన్నది, ఆమె నడిపిస్తున్నది. ఈ దేవుణ్ణి ఎవరు నడిపిస్తున్నాడు? దాంట్లో భువనేశ్వర దేవుడు ఉండి నడిపిస్తున్నాడు. ఆ విధంగానే అందట్లలో దేవుడు ఉండు, అన్ని శరీరాలలో దేవుడు ఉండా లేడా? ఈ దేవుడు పక్కన పోతే ఈ శరీరం ఏమవుతుంది? శవం అయిపోతుంది, ఎంబడే శవం అయిపోతుంది. దీన్ని మోయడానికి ఇప్పుడు మనం నడిస్తే మనకేం అనిపించలేదమ్మా. చచ్చిపోయడానికి నలుగురు మోయడానికి ఇబ్బంది పడతారు, బాగా ఇబ్బంది, అంత బరువు అవుతుంది అన్నమాట. అట్లా ఈ ఈ యహ మరి పృథివ్యాం తిష్టన్ పృథివ్యాహ అంతరో యం పృథివీ నవేద యస్య పృథివీ శరీరమే పృథివీం అంతరో యమయతి. ఈ భూమిలో ఉండి భూమి నడు. ఏషత ఆత్మ అంతర్యామి అమృత అంటే ఆ భూమిలో ఉండి భూమిని నడిపించే దేవుడు, ఈ శరీరంలో ఉండి శరీరాన్ని నడిపించే దేవుడు వేరు వేరు కాదంట, ఒకటేనంట. ఏమన్నా అర్థమైందా మీకు? భూమిలో నుండి భూమిలో భూమిలో ఉండే ఆత్మని ఏమంటారు? దేవుని అంట, దేవుడు అంటాం మనం. ఏమంటాం? భూదేవత అంటాం.
మరి శరీరంలో ఉండే నడిపించే దేవతను ఏమంటారు? పరిశుద్ధానంద అంటారు, కల్పన అంటారు, భువనేశ్వర అంటారు, పరమాత్మానంద అంటారు, ఇంకేమేమో పేర్లు పెట్టి పిలుస్తారు. మంచిది. కానీ భూమిలో ఉండే భూమిలో ఉండి భూమిని నడిపించే ఆత్మ, ఈ శరీరంలో ఉండి శరీరాన్ని నడిపించే ఆత్మ ఒకటేనట, ఒకటే పరమాత్మ. భూమిలో ఉండే ఆత్మ వేరు, శరీరంలో ఉండే ఆత్మ వేరు కాదు. భూమిని నడిపించే ఆత్మ, శరీరాన్ని నడిపించే ఆత్మ వేరు కాదు. శరీరంతో ఆయనకు భూదేవి అని పేరు వచ్చింది, ఈయనకేమొచ్చింది? పరిశుద్ధానంద అని పేరు వచ్చింది. పేరు మారింది కానీ పరమాత్మ మాత్రము ఒక్కడే. ఏకో దేవ సర్వభూతేషు గూఢ ఏకో భూతం మహద్భూతం పృథక్ భూతాన్యనేకశః త్రీన్ లోకాన్ వ్యాప్య భూతాత్మా భుంక్తే సర్వభుగవ్యయః. విన్నారా మీరిది? దేంట్లో ఉంటది? విష్ణు సహస్రనామంలో. ఏకో భూతం మహద్భూతం, ఒకటే పరమాత్మ. పృథక్ భూతాన్ని అనేకశః, ఈ అన్ని ఇదొక భూతము ఇదొక భూతము. ఇప్పుడు ఈ శరీరాన్ని ఏమంటారు తెలుసా? భూతం. ఎందుకంటే పట్టుకో మళ్ళీ మనం భూతాలు పట్టుకుంటే అంటారా అనుకోరా? మరి శరీరం ఎవరిని పట్టుకుంది? నీ శరీరం నిన్ను పట్టుకుంది, నా శరీరం నన్ను పట్టుకుంది. తక్కువ చాకరీ చేస్తున్నావా? పొద్దున్నే లేయాలా, స్నానం చేయించాలా, పండ్లు తోడాలా, దీనికి టీలు పెట్టాలా, దీనికి టిఫిన్లు పెట్టాలా, ఏది తక్కువ చేసినా తిరగబడుతుంది. అది ఊరుకుంటుందా? పెట్ట పెట్ట హోటల్ పోయి తీసుకురా, లేకపోతే వండి పెట్టు. నారాయణ పుట్టి నుండి సచ్చిన దాకా ఆ భూతం అన్న కొద్ది రోజుల నుండి మంత్రగాడు ఏదన్నా మంత్రాలు వేస్తే పోతుంది. కానీ ఈ భూతం పుట్టినప్పుడు మెడగబడ్డదంటే సచ్చిన దాకా వదులుతుందా ఎవరినైనా? ప్రధానమంత్రిని కూడా వదిలిపెట్టదు, మనం ఎంత అర్థమైందా? అందుకే భూతం అన్నమాట. మనం అందరం ఈ శరీరాలనేవి భూతాలు. ఏకో భూతం, ఆ పరమాత్మ ఒక్కటే. పృథక్ భూతాన్ని అనేకశః, ఈ వివిధమైనటువంటి భూతాలలో ఉండి నడిపించే పరమాత్మ మాత్రము ఒక్కడే. యహ పృథివ్యాం తిష్టన్ పృథివ్యాః అంతరో యం పృథివీ నవేద యస్య పృథివీ శరీరం యస్య ఆపః శరీరం యస్య అగ్ని శరీరం యస్య వాయు శరీరం యస్య ఆకాశ శరీరం యస్య సర్వాణి భూతాని శరీరాణి. ఆ పరమాత్మకు ఎట్లయితే భూమికి భూమిలో ఉండే ఆత్మ పరమాత్మ, నీళ్ళలో ఉండే ఆత్మ పరమాత్మ, అగ్నిలో ఉండే ఆత్మ పరమాత్మ, గాలిలో ఉండే ఆత్మ పరమాత్మ, ఆకాశంలో ఉండే పరమాత్మ ఆత్మ, ఆ విధంగానే ఈ శరీరంలో ఉండే ఆత్మ కూడా అదే ఆత్మ. వాటిల్లో ఉండే ఆత్మ ఈ శరీరంలో ఉండే ఆత్మ వేరు కాదు, ఒకటే. ఆయనే మనము, మనమే ఆయన యహ ప్రాణే తిష్టన్ ప్రాణాదంతరో యం ప్రాణో నవేద యస్య ప్రాణ శరీరం యహ ప్రాణాదంతరో యమయత్యేషత ఆత్మ అంతర్యామ్యమృతః యహ వ్యానే తిష్టన్ వ్యానాదంతరో యం వ్యానో నవేద యస్య వ్యాన శరీరం యహ వ్యానాదంతరో యమయత్యేషత ఆత్మ అంతర్యామ్యమృతః. ప్రాణే తిష్టన్, ప్రాణం అంటే ముక్కులో గాలి ఉంది కదా, మన శరీరంలో ప్రాణం అంటే గాలి, బయట ఉంటేనేమో గాలి అంటారు, లోపల ఉంటే ఏమంటారు? ప్రాణం అంటారు. లోపల ఉండే గాలిని ఏమంటారు? ఈ ప్రాణం. ఈ లోపలి పోయిన గాలి పది రకాలుగా అవుతుంది. ఎన్ని రకాలు అవుతుంది? పది. ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము, సమానము, నాగము, కూర్మము, కృకలము, దేవదత్తము, ధనంజయం. పనిని బట్టి, పనిని బట్టి అనమాట. పనిని బట్టి పది రకాలు అవుతుంది అనమాట. మరి ముక్కుల గాలి ఉంది కదా, ఈ గాలి ఆడుతుంది కదా, ఎవరు ఆడిస్తున్నారు చెప్పండి? మీరేమన్నా ఆడిస్తున్నారా చెప్పండి? మీరేమన్నా ఆడిస్తున్నారా? ఎవరైనా వీలైతే ఆడిచ్చిన గాలి, ఆడే గాలిని వదిలిస్తారు కానీ ఆడిచే ఎవరన్నా ఉన్నారా ఆడిచ్చే వాళ్ళు? మరి ఎవడు ఆడిస్తున్నారు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఫ్యాన్ తిరగాలంటే స్విచ్ చేయాలి, ఏసీ తిరగాలంటే స్విచ్ చేయాలి, టైర్ల గాలి పోతే గాలి కొట్టాలి. ఏ మరి అవన్నీ ఆ గాలి తిరగాలంటే ఏదైనా ప్రయత్నం జరుగుతున్నది కదా. మరి ఈ గాలి కూడా జడం కదా, ఆ జడమైన గాలి ఎట్లా నడుస్తున్నది? యా ప్రాణే తిష్టం ప్రాణాదంతరో యం ప్రాణో నవేద యస్య ప్రాణ శరీరం యహ ప్రాణాద్ అంతరో యమయతి ఏషతాత్మ అంతర్యామ్యమృతః. ప్రాణాన్ని నడిపించేది అపానాన్ని, వ్యాన ఉదాన, ఈ దశ వాయువులను నడిపించేది పరమాత్మనే. ఆ పరమాత్మనే మనం, మనం వేరు కాదు అని చెప్తుంటారు అన్నమాట. అయితే జీవో బ్రహ్మైవ మనకు తెలవక ఇప్పుడు ఆ పరమాత్మ ఏడు అంటే ఏడలేడు అన్నవాడు. ఇప్పుడు ఒక మాట నేను అడుగుతా, మీకు శరీరం ఉందా? నా శరీరం ఇట్లుంది, నేను ఫోటోలు కొట్టుకొని చూసుకుంటా, అద్దంలో చూసుకుంటా. కొంచెం అమ్మగారులు ఎక్కువ చూసుకుంటారు, అయ్యగారులు తక్కువ చూసుకుంటారు అద్దంలో, అవునా కాదా? ఏమనుకోబోకండి, ఏ చూసుకుంటాం అన్నమాట. మీకు శరీరం ఉందా? మీ శరీరం ఎట్టుకుందని మీకు తెలుస్తుంది కదా. సరే, మీకు మనస్సు ఉందా? మీ మనస్సు సుఖంగా ఉందా దుఃఖంగా ఉందా మీకు తెలుస్తుందా? తెలుస్తుంది. మీ శరీరం అంటే మీకు తెలుసు, మీ మనస్సు అంటే మీకు తెలుసు, మరి మీరెవరు? కొంచెం ఆలోచన చేసుకోండి. మీ శరీరము నీకు తెలుసు, నీ మనస్సు నీకు తెలుసు, నువ్వెవరు మరి?
అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయస్థిత అహమాదిశ్చ మధ్యంచ భూతానాం అంత ఏవ చ. మనమే ఆత్మ, మనమే ఆత్మ. అది అది మనం తెలుసుకోవాలి. మనం ఆత్మను తెలుసుకుంటలేం. శరీరంలో పడి శరీరాకారం ఉన్నాం అనుకుంటున్నాం, మనస్సులో పడి నేను దరిద్రుణ్ణి, ధనవంతుని, సుఖిని, దుఃఖిని అనుకుంటున్నాం. ఈ శరీరాన్ని ఒకసారి అక్కడ పక్కన పెట్టి, ఈ మనస్సును ఒకసారి అట్లా పక్కన పెట్టి నీ స్వరూపాన్ని నువ్వు తీసుకు నువ్వు చూసుకున్నావు కదా, అది మనం ఆత్మస్వరూపం. మానవ జన్మ వచ్చింది దానికి. ఆ శరీరాన్ని మనసును పక్కన పెట్టి మన స్వరూపాన్ని చూసుకునే శక్తి బ్రహ్మాండంలో అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాల పద్నాలుగు లోకాలల్లా ఏ ప్రాణికి లేదనమాట. మనో బుద్ధి అహంకార చిత్తాదినాహం నచ శ్రోత్ర జిహ్వే నచ ఘ్రాణ నేత్రే నచ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానంద రూప శివోహం శివోహం. నేను పరమాత్మను. ఆ పశువు నేను పశువుని అనుకుంటది, పక్షిని నేను పక్షిని అనుకుంటది, దేవత నేను దేవత అనుకుంటారు, ఆ క్రిములను క్రిములు అనుకుంటాడు, మనిషిని నేను మనిషిని అనుకుంటాడు. కానీ ఇంకొకడు ఈ మనిషిలో నేను పరమాత్మను అనుకుంటాడు అనమాట. ఇన్ని శరీరాలలో నేను శరీరాన్ని కాదు, శరీరిని, ఆత్మను, ఆత్మ సాక్షాత్కారం. నేను ఇది అని తెలుసుకునే శక్తి ఒకే ఒక జీవుడి కింద. వాడు ఎవరు చెప్పండి?
పరమాత్మ.
ఎవరు?
పరమాత్మ.
మానవుడు కాదు, నేను.
నేను.
ఎవరు?
నేను.
నేను. అహం బ్రహ్మాస్మి, నేను పరమాత్మను అన్నమాట. నేను ఈ శరీరాన్ని ఏ విధంగా నడిపిస్తున్నానో ఈ శరీరంలో ఉండి అదే నేను భూమిని నడిపిస్తున్నా, అదే నేను అగ్నిని నడిపిస్తున్నా, అదే నేను గాలిని నడిపిస్తున్నా, అదే నేను ఆకాశాన్ని నడిపిస్తున్నా, అదే నేను సూర్యుని నడిపిస్తున్నా, అదే నేను చంద్రుని నడిపిస్తున్నా. పద్నాలుగు లోకాలకు అధిపతిని నేను అని జ్ఞానం మనకు కలగాల. అందుకోసం మానవ జన్మ మనకు వచ్చిందనమాట. అందుకనే పరిస్థితి ఎట్లుందంటే కస్తూరి మృగం అని ఒకటి ఉంటుంది. కస్తూరి మృగం చిన్నపిల్లలకు కస్తూరి నూరి పోస్తారంట. కస్తూరి నేను అనంగిన్నా అక్కడ మేము వైష్ణవదేవి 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 దర్శనానికి పోయినాం. ఎక్కడ అంటే మనకు ద్వారకల యజ్ఞం పెట్టి పూర్తి అయిన తర్వాత అక్కడ పోయినాం. ఆడ పోతే అమ్ముతున్నారు అక్కడ కస్తూరి కస్తూరి అని అమ్ముతున్నారంట. దాని సంవత్సరానికి ఒకసారి ఏదో బుడ్డు ఉంటుంది, ఆ బుడ్డు అది తయారవుతుంది అనమాట. అయితే అది వాసన వచ్చినప్పుడు ఆ బొడ్లో ఉందని తెలియదు దానికి. తెలవక అది ఏం చేస్తుందంటే వాసన ఎక్కడి నుండి వస్తుందని ఆ వాసన తగిలితే ఆ వాసనను పట్టుకొని పోతుంటది. ఆ గాలిని బట్టి ఒకసారి వస్తుంటది కదా ఎక్కడి నుండో, పోయి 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 దానికి ఇష్టం అన్నమాట ఆ వాసన. పోయి పోయి అసలు బయట దొరుకుతుంది అది, అది ఉండేదేడా బొడ్లోనే. కానీ దానికి జ్ఞానం తెలియదు, నా బొడ్లో ఉన్నదని తెలియక తిరిగి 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 ఒకసారి అలసిపోయి పడిపోతుంది.
పడిపోయినప్పుడు అది పడుకున్నప్పుడు ముక్కు దగ్గర బొడ్డు దగ్గర ముక్కు పెట్టుకొని పడుకునేది అలవాటు అంట. ఆ ముక్కు బొడ్డు దగ్గర పోయేప్పటికీ అరే నా బొడ్లోనే ఉండి ఎంత అనవసరంగా ఎంత తిరిగినా ఎంత తిరిగినా ఎంత తిరిగినా అని బాగా ఇబ్బంది పడుతుందట. ఆ విధంగానే మనం దేవుడి కోసం బద్రీనాథుల దేవుడు ఉండా, కేదార్నాథుడు ఉన్నాడా, గంగోత్రుడు ఉన్నాడా, యమునోత్రుడు ఉన్నాడా, అయోధ్యలో ఉన్నాడా, రామేశ్వరుడు ఉన్నాడా, లేకపోతే ఏడుకొండల వెంకటేశ్వరుడు ఉన్నాడా, యాదగిరిగుట్టలో ఉన్నాడా? ఓ దేవుళ్ళకు పుట్టి నుండి సచిన్ దాకా తిరిగి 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 ఆ దేవుడు ఏడున్నాడు? ఆ సవా ఏష మహానజ ఆత్మ ఏషోంతర్హృదయ ఆకాశ తస్మిన్ శేతే సర్వస్య వశీ సర్వస్యేశానః సర్వస్యాధిపతిః స నా సాధునా కర్మణా భూయానో ఏవ సాధునా కనీయాన్ ఏష సర్వేశ్వరః ఏష భూతాధిపతిః ఏష భూతపాలః ఏష సేతుర్వితరవః ఏషాం లోకానాం అసంభేదాయ తమేతం వేదానువచనేన బ్రాహ్మణ వివిదిశంతి యజ్ఞేన దానేన తపసా అనాశకేన ఏతమేవ విదిత్వా మునిర్భవతి ఏతమేవ ప్రవ్రాజినో లోకమిచ్చంత ప్రవ్రజంతి ఏతద్ధస్మమైతత్ పూర్వే విద్వాంసః ప్రజాం కా నా కామయంతే ఏషాం నాయమాత్మా నోయం లోకః తాః పుత్రైషనాయాశ్చ విత్తైషనాయాశ్చ లోకైషనాయాశ్చ ఉత్థాయాత భిక్షాచర్యం చరంతి యాఖ్యేవ పుత్రేషనా సా విత్తేషనా యా విత్తేషనా సా లోకేషనా ఉభే ఖేతే ఏషన ఏవ భవతః స ఏష నేతి నేత్యాత్మా గ్రహ్యో నహి గృహ్యతే అశీర్యో నహి శీర్యతే అసంగో నహి సజ్జతే అశీర్యో నహి శీర్యతే. మరి ఏమన్నా అర్థమైందా మీకు ఇది? ఆ మనదే కథ, మనదే కథ. కస్తూరి మృగంలాగా బయట తిరుగుతున్నావయ్యా బాబు. ఏషోంతర్హృదయ ఆకాశ తస్మిన్ శేతే. మన శరీరం కనబడాలంటే మనం అద్దంలో చూసుకుంటామా చూసుకోమా? ఆ విధంగానే మన ఆత్మస్వరూప సాక్షాత్కారం కావాలంటే నీ హృదయంలో చూసుకోమంటుంది. ఏషోంతర్హృదయ ఆకాశ, నీ హృదయంలోనే, నీ హృదయంలో నువ్వు చూసుకోవాలి. అందుకనే మహాత్ములు కళ్ళు తెరుచుకొని ధ్యానం చేస్తారా, కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తారా? ఆ సంసారంలో కళ్ళు తెరుచుకొని ధ్యానం చేస్తారు. ఏమి ధ్యానం చేస్తారు? వ్యాపారం ధ్యానమో, ఉద్యోగం ధ్యానమో, రాజకీయం ధ్యానమో, కొడుకు ధ్యానమో, పిల్లల ధ్యానమో, ఏదో ధ్యానం చేస్తారా చేయరా? ఆ ఆ విధంగానే జ్ఞానులైన వాళ్ళు ఏం చేస్తారంటే కళ్ళు మూసుకొని ఏషోంత హృదయ ఆకాశ తస్మిన్ శేతే, ఆ హృదయంలో మనం చూసుకోవాలి. మీ హృదయంలో మీరు చూసుకోవాలి. మీరు హృదయంలో చూసుకోవాలంటే అప్పుడు మరి అది దారి అన్నమాట. మనకు మనల్ని మనం ఎక్కడ చూసుకోవాలా? హృదయంలో చూసుకోవాలి. మరి హృదయంలో చూసుకుంటే కనబడుతుందా? ఒకసారి చూడండి, ఇట్లా కళ్ళు మూసుకొని మీ మనసులో మీరు చూడండి, ఇట్లా చూసుకోండి, ట్రై చేయండి, ప్రయత్నం చేయండి, ఇట్లా కొంచెం సేపు ఇట్లా కళ్ళు మూసుకోండి.
ఆత్మసాక్షాత్కారం అయిందా? నీ కళ్ళు మూసుకోగానే నీ కొడుకన్న కనబడతారు, నీ బిడ్డన్న కనబడుతుంది, నీ ఇల్లన్న కనబడుతుంది, ఈ స్వామి ఇంకా వదిలిపెట్టకపోయా అని అన్న ప్లేట్ అన్న కనబడుతుంది. అర్థమైందా? ఏదో ఒకటి కనబడుతుంది కానీ దాన్ని కనబడుతుందా? ఆ గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ. మనకు ఈత వస్తుంది కానీ నేర్చుకోవాలి. ఇప్పుడు పిల్లల్ని బయలు పడేస్తే బతుకుతారా సస్తారా? దానికి ఈత నేర్పాలి కదా. ముందు ఒకటి ఏదో మొద్దు కట్టి ఏదో నేర్పుతారు కదా. నాకు కూడా నేర్పిండ్రు అనమాట. ఆముదం ఉంటుంది కదా, ఆముదం ఆముదం చెట్లు ఉంటే బాగా ఎండబెట్టి ఈపుల కట్టి ఎత్తి పడేసి లోపల గా బిక్కిన ఇట్లా కొట్టి అట్లా కొట్టి ఎట్లా బయట పడ్డా అనుకో. ఆ ఈత మనకి ఈత వస్తుంది కానీ నేర్చుకోవాలి. పుట్టుకతోటి రాదు. తండులస్య యథా ధర్మ యథా తామ్రస్య కాలిమా. శంకరాచార్యుడే కానిగాక, రామానుజాచార్యుడే కానిగాక, మధ్వాచార్యుడే కానిగాక, మలయాళ స్వామి కానిగాక, కానీ సొంతంగా ఎవరికి పుట్టుకతోటి ఆత్మ సాక్షాత్కారము కలగదు. గురు బ్రహ్మ గురు విష్ణు. ఈత ఎవరు నేర్పాలా? లోపలికి పోయే ఈత ఇది ఎవరు నేర్పాలి? నో ఈత గురువు నేర్పాలా. బయటికి పోయే నీ ఈత ఉంది కదా ప్రపంచంలో, ఈదేది మీ అమ్మ నేర్పుతారు, మీ నాయన నేర్పుతారు, మీ స్నేహితులు నేర్పుతారు, నీ చదువు నేర్పుతుంది, అంత ప్రపంచం అంతా బయట ఈత నేర్పుతుంది. కానీ లోపలి ఈత ఎవరు నేర్పాలో చెప్పండి? గురువు. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు. అసలైన దేవుణ్ణి ఎవరు చూపిస్తాడు చెప్పండి? గురువే చూపిస్తాడు. బయట దేవతలు దేవతలు కాదు, ఆ లోపలుండే దేవతే దేవత. యా చక్షుష న పశ్యతి ఏన చక్షుంష పశ్యతి తదేవ బ్రహ్మత్వం విద్ధి నేదం యదిదముపాసతే. ఆ కాబట్టి మనమే పరమాత్మ, మనమే పరమాత్మ. భూమిలో ఉండే ఆత్మ, మనలో ఉండే ఆత్మ, మనం ఒకటే. ఈ ప్రపంచంలో ఎంతమంది దేవతలు ఉన్నారో అవి పెద్ద పెద్ద, ఆ శరీరం పెద్దది, మన శరీరము చిన్నది. భూమి చాలా పెద్దది కదమ్మా, దాంట్లో భూమి పెద్ద శరీరం, కానీ దాంట్లో ఉండే ఆత్మ ఏదో ఈ చిన్న శరీరంలో అదే ఉంది. రెండు వేరు వేరు కాదన్నమాట. కానీ ఆ మరి ఈ హృదయంలో ఉండే ఆత్మను మనం దర్శనం చేసుకోవాలంటే మీరు గురువు దగ్గరకు వచ్చి ఆత్మావా అరే శ్రోతవ్యో ద్రష్టవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య ఆత్మనావా అరే దర్శనేన శ్రవణేన మత్య విజ్ఞానేన ఇదగం సర్వం. గురువు దగ్గరకు వచ్చి నేర్చుకోవాలి. అర్థమైందా? మా ఇప్పుడు రైస్ మిల్లు నడపాలంటే రైస్ మిల్లులో కొంతకాలం ఉండి నేర్చుకోవాలమ్మా. కిరాణా దుకాణం నడపాలంటే ఆయన ఒడ్లలో కమ్మల్లో తీసుకొస్తే నడుపుతారా? కిరాణా దుకాణంలో కొంత కొంత కొంచెం కొన్ని రోజులు నేర్చుకోవాలన్నమాట. అది వంట డైరెక్ట్ నేర్పితే వస్తుందా? కొన్ని నేర్చుకోవాలి, గురువులు ఉంటారు. ఆ విధంగానే ఆత్మజ్ఞానము గురువుల దగ్గరికి పోయి నేర్చుకుంటే నేనే అహం బ్రహ్మాస్మి, నేనే పరమాత్మను, పద్నాలుగు లోకాలకు అధిపతినే నేనే, నేనే సర్వేశ్వరుడుని, నేనే సర్వాంతర్యామిని అని విశాలమైన ఆత్మజ్ఞానం మనకు కలుగుతుంది. అందుకోసం ఈ మానవ జన్మ వచ్చిందనమాట. ఆ ఆత్మసాక్షాత్కారం కలగాలంటే మనకు కర్మ, భక్తి, జ్ఞానం. మన కర్మ అంటే పాప పాపదోషం, శరీరం శరీరంతో మల విక్షేప ఆవరణం అంటారు. మలం శరీరంతో చేసిన పాపాన్ని మలం అంటారు. మనస్సుతో చేసిన పాపాన్ని విక్షేపము అంటారు. మన పుట్టుకతోటనే నేను మనం పరమాత్మ అయినా మనకు పరమాత్మ తెలియకపోవడాన్ని ఆవరణం అంటారు. ఇవి గురు సన్నిధానంలో ఏ విధంగా తొలగించుకోవాలా అని మనకు గురు పరంపరగా వస్తున్నటువంటి విద్య. మీకు ఎప్పుడైనా సరే ఈ రామకోటిలు చేయండి, జపకోటి చాలా మంచిదే. ఎందుకంటే ఇది దీనివల్లనే మనస్సు పవిత్రమవుతుంది, డబ్బు కూడా పవిత్రమవుతుంది అనమాట. ఈ డబ్బు పవిత్రమైతేనే డబ్బును ఆశ్రయించుకునే పాపం ఉంటుంది. మన ఇంటికి వచ్చేది డబ్బుతోటి వస్తుంది అది. ఆ డబ్బును కడిగేసుకోవాలి. ఇట్లాంటి కార్యక్రమాలు చేసేసి కడిగేసుకొని మనస్సు పవిత్రం చేసుకొని మీరు కార్యక్రమాలు చేసుకుంటే మీకు అనుకూలంగా ఎక్కడ గురువుల దగ్గర ఉంటే అక్కడ పోయి ఈశా కే.